Hi friends, welcome to our channel Deva Properties. Friends, ఇప్పుడు మనము Vijayawada highway bit, commercial bit, red soil, రెండు ఎకరాల ఇరవై గుంటల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కి తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Veliminedu Village, Chityal Mandal, Nalgonda District వస్తుంది. నేషనల్ హైవే సిక్స్టీ ఫైవ్ రోడ్కి ఫస్ట్ బిట్ అనమాట, మెయిన్ రోడ్ బిట్టు. ఎల్బీ నగర్ నుంచి యాభై ఏడు కిలోమీటర్లు, ఓఆర్ఆర్ ఎగ్జిట్ లెవెన్ మనకు అంబ పెద్దంబర్పేట నుంచి నలభై ఐదు కిలోమీటర్లు, చౌటుప్పల్ నుంచి పద్దెనిమిది కిలోమీటర్లు, గుండ్రాంపల్లి నుంచి ఐదు కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. Crystal clear title, crystal clear property. Telangana new పాస్బుక్లు available ఉన్నాయి. రైతు బంధు వస్తుంది, రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది. ల్యాండ్ పక్కనే మనకు petrol Indian Oil petrol bunk ఉంది. కమర్షియల్ పర్పస్లో యూజ్ చేసుకునే వాళ్ళకి చాలా సూటబుల్ అవుతుంది ల్యాండ్ వచ్చేసి. ఇది వచ్చేసి టోటల్గా రెండు ఎకరాల ఇరవై గుంటలు. పర్ ఎకర్ ప్రైస్ వచ్చేసి రెండు కోట్ల యాభై లక్షలు చెప్తున్నారు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసి వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you thank you for watching this video.